ఒక అగ్నిపర్వతం భూమిపై అత్యంత క్షమించలేని సహజ దృగ్విషయాలలో ఒకటి. మీరు దాని మోల్టన్ కోర్లో పడితే మీ శరీరం త్వరగా బుడగలు లేచి జాడ లేకుండా అదృశ్యమవుతుంది. కాబట్టి అవి వస్తువులను పూర్తిగా డిస్పోజ్ చేయడంలో ఇంత మంచివైతే ఎవరైనా దీన్ని నిజంగా ప్రయత్నించారా? మన చెత్తనంతా వారికి ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తాము? దానిలో ఎలాంటి ప్రమాదాలుంటాయి? మనం మన చెత్తను అగ్నిపర్వతాల్లోకి వేస్తే ఏమవుతుంది? ప్రతి సంవత్సరం మనం సుమారు 254 మిలియన్ టన్స్ చెత్తను ఉత్పత్తి చేస్తాము మరియు దానిని అగ్నిపర్వతాల్లోకి వేయడం ఒక లాజికల్ సొల్యూషన్ లాగా అనిపించవచ్చు. చివరికి అగ్నిపర్వతాలు ప్రకృతి యొక్క ఇన్సినరేషన్ మెషిన్స్ లాగా కనిపిస్తాయి కదా. కానీ ఇది అంత సులభం కాదు. వాస్తవంగా అవి చాలా ప్రమాదకరమైనవి మరియు అస్థిరమైనవి. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, ఈ అడ్డంకులను అధిగమించడం విలువైనదేనా, లేదా మన చెత్తను అగ్నిపర్వతాల్లో వేయడం మన గ్రహానికి మరింత హాని చేస్తుందా? మన వాల్కెనో వేస్ట్ డిస్పోజల్ ప్రాజెక్ట్లో మొదటి అడ్డంకి పనిని చేయగల చురుకైన అగ్నిపర్వతాన్ని కనుగొనడం. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1500 యాక్టివ్ volcanos మాత్రమే ఉన్నాయి మరియు వాటిలో ఎక్కువ భాగం మానవ నివాసాల నుండి చాలా దూరంగా ఉన్నాయి. అంటే చెత్తలు అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం చాలా ఖరీదైన పనవుతుంది. అయినా సరే మనం ఎలాగో ఒక యాక్టివ్ అగ్నిపర్వతానికి చేరుకున్నామని ఊహించుకుందాం. ఇప్పుడు మరో సమస్య ఉంది. అది సరైన రకమైన అగ్నిపర్వతమా? మనం వెతుకుతున్నది షీల్డ్ వాల్కెనో అనే రకం. ఇది నెమ్మదిగా విస్ఫోటనం చెందుతూ మరియు క్రమంగా భూమిపైకి చిమ్మే లావా లేక్స్ కలిగి ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఇవి చాలా అరుదుగా ఉంటాయి. మీకు ఎక్కువగా ఎదురయ్యేవి స్ట్రాటో volcanos. వీటి విస్ఫోటనాలు చాలా ఎక్స్ప్లోజివ్, ఎందుకంటే వేడి వాయువులు మరియు శిలాద్రవం అంటే మ్యాగ్మాలోని ఒత్తిడి వేగంగా పెరుగుతుంది. సింప్లీ పుట్, అవి చెత్త పారవేయడానికి సేఫ్ జోన్ కావు. కానీ మనం అదృష్టవంతులమని అనుకుందాం మరియు ఒక మంచి యాక్టివ్ షీల్డ్ అగ్నిపర్వతాన్ని కనుగొన్నాం. మీరు ఆ అగ్నిపర్వతం వెంటు వరకు చెత్తను తీసుకెళ్లే మొదటి వేస్ట్ కలెక్టర్ అయితే మీరు మీ కెరియర్ చాయిసెస్ని వెంటనే ప్రశ్నించడం ప్రారంభిస్తారు. అగ్నిపర్వతం యొక్క వెంట్ చాలా ప్రమాదకరమైన వాతావరణం. విషవాయువులు, లావా స్ప్లాటర్, ప్రొజెక్టైల్స్ ఇవన్నీ అక్కడ ఉంటాయి. మీరు చెత్తను లోపలికి విసరడం ప్రారంభించిన తర్వాత పరిస్థితి ఇంకా అధ్వానంగా మారుతుంది. 2002లో ఇథియోపియన్ పరిశోధకుల బృందం 30 కిలోల చెత్త సంచిని ఒక అగ్నిపర్వతంలోకి విసిరారు. ఫలితం ఒక మినీ ఎక్స్ప్లోజన్. లావా సరస్సులు చాలా అస్థిరమైనవి. మీరు వాటి ఉపరితలాన్ని చల్లని వస్తువులతో, ఉదాహరణకు చెత్త సంచులతో తాకితే అది ఒత్తిడితో కూడిన మరియు ఎసిడిక్ వేపర్తో కూడిన పేలుళ్ల చైన్ రియాక్షన్ను ప్రేరేపిస్తుంది. ఇప్పుడు ఊహించండి, ఒక దేశం మొత్తం చెత్తను మీరు అగ్నిపర్వతంలో వేస్తే ఆ పేలుళ్లు ఎంత పెద్దవిగా ఉంటాయి. హవాయిలోని లావా సరస్సుల్లో చెత్త పడితే అది లావా ఎయిర్ రియాక్షన్ వల్ల 85 డిగ్రీల వేడిలో వెంటనే ఆవిరైపోతుంది. అది అలా కనిపిస్తుంది, పూర్తిగా దహనమైన కానీ ఆగిపోని ప్రతిక్రియతో. ఇకపోతే మీరు చెత్తను అగ్నిపర్వతంలోకి సురక్షితంగా తీసుకెళ్లగలిగినా ఇంకో సమస్య ఉంది. ఫిల్టర్లు లేకుండా మన వ్యర్థాలను కాల్చడం వల్ల ఏర్పడే ఎయిర్ పొల్యూషన్. అది కాకుండా లావాలో అన్ని పదార్థాలు పూర్తిగా విక్షితం కావు. అంటే అవి పేలుళ్ల రూపంలో బయటకు వచ్చి చుట్టుపక్కల ప్రాంతాన్ని కంటామినేట్ చేయవచ్చు. న్యూక్లియర్ వేస్ట్ విషయమైతే ఇది మరీ ప్రమాదకరం. అది కాకుండా మన చెత్తను అగ్నిపర్వతాలకు రవాణా చేయడం వల్ల కార్బన్ ఫుట్ ప్రింట్ కూడా భారీగా పెరుగుతుంది. చివరికి ఈ మొత్తం ఐడియా ఎన్విరాన్మెంటల్లీ అన్సస్టైనబుల్గా మారుతుంది. మనకు చెత్తను కాల్చడమే ఉద్దేశమైతే దానిని కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్లో మన దగ్గరే ఎందుకు చేయకూడదు? అలా చేస్తే ఇన్సినరేషన్ ద్వారా విడుదలయ్యే వేడిని కొత్త ఎనర్జీ రీసోర్సెస్గా ఉపయోగించవచ్చు. లేదా ఇంకో ఆప్షన్ ఉంది, మన చెత్తను అంతరిక్షంలోకి పంపేయడం. అక్కడ ఎటువంటి హానికరమైన ప్రభావాలు ఉండవు, కనీసం మనం ఇప్పటివరకు ఊహించినంత వరకు. కానీ అది మరో ఎపిసోడ్కి సంబంధించింది. అయితే ప్రశ్న ఇంకా మిగిలి ఉంది. What if మనం నిజంగా అలా చేస్తే ఏమవుతుంది?